ఈరోజు tadipatri మండలం చుక్కలూరు గ్రామ రైతులు అనేక మంది ఇక్కడ విచ్చేయడానికి ప్రధాన కారణం, పెన్నా నది పరివాహక ప్రాంతంలో బీసీ, ఎస్సీ, ముస్లిం సోదరులు 40 సంవత్సరాలు పైగా జామ, సపోటా, అల్లరేగడి, మామిడి లాంటి అనేక పండ్ల తోటలు పండిస్తూ వాటినే జీవనాధారంగా వారి మా కుటుంబాలన్నీ ఇక్కడ జీవిస్తూ 40 సంవత్సరాలుగా ఉన్నాం. అయితే ప్రభుత్వం వారు నదీ ప్రవాహక ప్రాంత తోటలన్నీ తొలగించాలని నిన్న గౌరవ ఎంఆర్ఓ గారు, గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు వచ్చి మాకు చెప్పడం జరిగింది. ప్రభుత్వానికి మా విజ్ఞప్తి ఏంటంటే, మేము గత 40 సంవత్సరాలుగా వీటి మీదనే ఆధారపడి జీవిస్తూ ఉన్నాం. మేమే అనేక సార్లుగా పెన్నా నదిలో అక్రమ ఇసుక దోపిడీని అడ్డుకొని, పెన్నా నదిలో ఇప్పుడు ఉన్నటువంటి ఇసుక అంతో ఎంతో ఉందంటే మా రైతుల వల్లనే. ఇదే మేము అడ్డుకోకపోతే పెన్నా నదిలో మొత్తం ఇసుకనంతా లూటీ చేసేవారు. కాబట్టి గౌరవ అది మాకు మేము పన్ను రూపంలో అయితేనేమి మాకు అనుమతిచ్చి మేము కడతాము గవర్నమెంట్కి. మా రైతులంతా దానికి సమ్మతంగా ఉన్నారు. మా కుటుంబాలన్నీ వీటిపైనే ఆధారపడి ఉన్నాయి. కాబట్టి మాపై దయించి అధికారులు మాకు అనుమతులు ఇస్తే మేము ఈ సాగు తోటలు చేసుకొని జీవిస్తున్నాం కాబట్టి మాకు అనుమతించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అలాగే గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మాకు స్పందించాలి. ఆయన మా పైన కొద్దిగా చొరవ తీసుకొని స్పందించి మమ్మల్ని ఆదుకోవాలి. ఎందుకంటే మాకు ప్రత్యామ్నాయ భూములు లేవు, ప్రత్యామ్నాయ పనులు లేవు, ఫ్యాక్టరీలలో పనులు లేవు. దయించి గౌరవ ఎమ్మెల్యే గారు తక్షణం వీటిపైన స్పందించి చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వానికి ఏదైనా మా తరపున పన్ను రూపంలో కట్టించుకున్నా మేము కడతాము. క్రితము 10 సంవత్సరాల క్రితం మేము పన్ను రూపంలో పన్ను కడుతూ చేసుకునే వాళ్ళము. అయితే 10 సంవత్సరాలుగా ఆ పన్ను కూడా కట్టించుకోవట్లేదు. మాకు 1982లో అప్పటి గౌరవ ఇందిరాగాంధీ గారు ఇందిరా నది పెన్నా నది పరివాహక ప్రాంతంలో దళితులకి వర్షం నీటి తక్కువైనా నీటి వసతి ఉంటుంది కాబట్టి మాకు అనుమతులు ఇచ్చారు అప్పుడు. అయితే ప్రస్తుతము ఎంఆర్ఓ గారు మాకు పన్ను కట్టించుకోకుండా ఉంటున్నారు. మేము పన్ను కడతాము. అలాగే ఇప్పుడు కొత్తగా ఈ సాగు చేసుకున్నటువంటి రైతులందరికీ వారి భూములకి అనుమతులు ఇచ్చి మేము మాతో పన్ను కట్టించుకొని మా కుటుంబాలను ఆదుకోవాలని సమస్త అధికార యంత్రాంగానికి, గౌరవ ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము.